Welcome to Agmarks. వ్యవసాయ రంగంలో కొత్త ఆవిష్కరణలు తీసుకొచ్చి రైతుకు ఎక్కువ దిగుబడి రావడం, విదేశీ మార్కెట్లకు పంటలు అమ్మే అవకాశాలు పెరగడం, అలాగే రైతు వ్యవసాయంతో పాటు వ్యాపారంలో కూడా భాగస్వామి కావడం లక్ష్యంగా Telangana ప్రభుత్వం Vision 2047 రైతు సాధికారత అనే పెద్ద ప్రణాళికను ప్రకటించింది. వచ్చే 20 సంవత్సరాల్లో వ్యవసాయం ఎలా మారాలి, రైతుకు ఎలాంటి లాభాలు రావాలి అనే దానిపై స్పష్టమైన రూట్ మ్యాప్ సిద్ధం చేశారు. ఇందులో ముఖ్య లక్ష్యం రైతు ఆదాయం రెట్టింపు అవడం, పంట దిగుబడులు పెరగడం, విదేశీ ఎగుమతులు పెరగడం, పశుపోషణ, మత్స్య, అటవీ రంగాల ద్వారా రైతుకు అదనపు ఆదాయం రావడం, అలాగే bio CNG, bio pellets, bio ethanol తయారీ వంటి గ్రీన్ ఎనర్జీ రంగాల్లో రైతులు కూడా ఆదాయం పొందేలా వ్యవస్థలు ఏర్పాటు చేయనున్నారు. దీనితో పాటు కార్బన్ క్రెడిట్ల ద్వారా కూడా రైతులకు మరింత లాభం వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రస్తుతం రాష్ట్రంలో మొత్తం వ్యవసాయ ఉత్పత్తి 242.46 లక్షల మెట్రిక్ టన్నులు ఉండగా, దీన్ని 2047 నాటికి 573.17 లక్షల మెట్రిక్ టన్నులకు తీసుకెళ్లాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఒక ఎకరాకు వస్తున్న ఉత్పాదకతను 947 కిలోల నుంచి 1666 కిలోలకు పెంచడం, సాగునీటి సోర్సులను 74 లక్షల ఎకరాల నుంచి 127.58 లక్షల ఎకరాలకు పెంచడం కూడా ప్రధాన లక్ష్యాల్లో భాగం. అలాగే ముఖ్య పంటలన్నీ ఉత్పాదకతను 1.5 నుంచి 2 రెట్లు పెంచేలా చర్యలు తీసుకోనున్నారు. ఈ లక్ష్యాన్ని సాధించేందుకు IoT ఆధారిత మొబైల్ సాయిల్ టెస్టింగ్ ల్యాబ్లను ఏర్పాటు చేసి ప్రతి సీజన్లో 40 లక్షల మట్టి నమూనాలను పరీక్షిస్తారు. పరీక్షించిన ప్రతి భూమికి బయోట్యాగ్ చేసిన సాయిల్ హెల్త్ కార్డులు ఇస్తారు. రాష్ట్రంలోని 4000 గ్రామాల్లో న్యాచురల్ ఫార్మింగ్ విస్తరించి 39.5 లక్షల ఎకరాల్లో డ్రిప్ స్ప్రింక్లర్లను IoT టెక్నాలజీలతో అమలు చేసి నీటి వినియోగాన్ని మరింత సమర్థవంతం చేస్తారు. అలాగే గిడ్డంగుల నిల్వ సామర్థ్యాన్ని 9.6 లక్షల టన్నుల నుంచి 31.6 లక్షల టన్నులకు పెంచి 20 మార్కెట్ యార్డులను డిజిటల్గా అనుసంధానం చేస్తారు. దీంతో రైతులు తమ పంటలకు మెరుగైన ధరలు పొందే అవకాశం మరింత పెరుగుతుంది.